పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది అకిరా నందన్ సినీ ఎంట్రీ కోసం. సరిగ్గా అకిరా నందన్కి సూట్ అయ్యే విధంగా ఒక మూవీ స్టోరీ రాయడం జరిగింది. పవన్ కళ్యాణ్ నటించిన బాలు మూవీ టైటిల్ని ఈ స్టోరీకి పెట్టడం జరిగింది. ఇది కేవలం ఫ్యాన్ మేడ్ మూవీ స్టోరీ మాత్రమే. కట్ చేస్తే అది రాయలసీమలోని ఒక ప్రాంతం. ఆ ప్రాంతానికి పెద్ద ధనుంజయ రెడ్డి అలియాస్ ప్రకాష్ రాజ్. ఇతను ఫ్యాక్షనిస్ట్. ఇక్కడ ఇతను చెప్పిందే వేదం. ఈయన కూతురే వైష్ణవి చైతన్య. మరో వారం రోజుల్లో వైష్ణవి పెళ్ళి. పెళ్లి మండపం అంతా సందడిగా ఉంటుంది. బంధువులందరూ ఒక్కొక్కరుగా వస్తుంటారు. అప్పుడు క్లాస్ ఎంట్రీ ఇస్తాడు అకిరా నందన్. అకిరా ఓ వెడ్డింగ్ ప్లానర్. అలా అకిరా వైష్ణవి పెళ్లికి వెడ్డింగ్ ప్లానర్గా వస్తాడు. అకిరాతో పాటు అతని ఫ్రెండ్స్ సప్తగిరి, హైపరాది, కమెడియన్ సుధాకర్ కూడా వస్తారు. వాళ్ళంతా పెళ్లి పనుల్లో బిజీగా ఉంటారు. అప్పుడు ప్రకాష్ రాజ్ అకిరా దగ్గరికి వచ్చి, బాబు ఇది నా కూతురు పెళ్లి, చాలా బ్రహ్మాండంగా జరగాలి, అన్ని పనులు మీరే చూసుకోవాలి, పెళ్లి పనుల్లో ఎటువంటి లోపం జరగకూడదు అంటాడు ప్రకాష్ రాజ్. లేదు సార్, ఈ పెళ్లి గ్రాండ్గానే కాదు సందడిగా కూడా జరుగుతుంది, మీరు నిశ్చింతంగా ఉండండి అంటాడు అకిరా. ఇంతకీ నీ పేరే ఏంటి బాబు అంటాడు ప్రకాష్ రాజ్. బాలు, బాలరాజు అంటాడు అకిరా. ఇక్కడ మనకు ఎంట్రీ ఇస్తాడు పెళ్లి కూతురు మామయ్య బ్రహ్మానందం. ఏంటి నువ్వు వెడ్డింగ్ ప్లానర్వా, సిటీ నుంచి వచ్చావటగా, సిటీ నుంచి వస్తే మాత్రం పెద్దవాళ్ళకు నమస్కారం చేయవా, అయితే నేను వాకౌట్ చేస్తా అంటాడు బ్రహ్మానందం. ఇక్కడ బ్రహ్మానందం, అకిరా ఇంకా ఫ్రెండ్స్ మధ్యన ఫుల్ కామెడీ సీన్స్ ఉంటాయి. కట్ చేస్తే అకిరా పెన్నిల పనులు దగ్గరుండి చూసుకుంటాడు. బాలు ఇంకా ఫ్రెండ్స్ అందరూ కళ్యాణ మండపంలో వచ్చిపోయే వారితో సరదాగా మాట్లాడి సందడి చేస్తారు. ఇక్కడే మనకు పెళ్లి కూతురు గెటప్లో ఎంట్రీ ఇస్తుంది వైష్ణవి చైతన్య. అకిరా వైష్ణవి రూమ్లోకి వచ్చి, ఏంటి మేడం 2 రోజులు పెళ్లి పెట్టుకొని ఇంత డల్గా ఉన్నారు అంటాడు అకిరా. ఈ బాలు పెళ్లి జరిపిస్తున్నాడంటే ఎంత జాలీగా ఉండాలి, నవ్వండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అకిరా. వైష్ణవి అకిరాని చూస్తూ ఉంటుంది. తెల్లారితే పెళ్లి. అకిరా ఒక్కడే పెళ్లి పనులు ఏర్పాటు చేస్తుండగా వైష్ణవి అకిరా దగ్గరికి వస్తుంది. ఏంటండి తెల్లారితే పెళ్లి పెట్టుకుని ఇలా వచ్చారు అంటాడు అకిరా. నీతో కొంచెం మాట్లాడాలి అంటుంది వైష్ణవి. చెప్పండి మేడం అంటాడు బాలు. 2 రోజుల్లో మిమ్మల్ని చూస్తున్నాను, పెళ్లి పనులు దగ్గరుండి బాగా చేస్తున్నారు, కానీ నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అంటుంది వైష్ణవి. వాట్ అంటాడు అకిరా. అంతేకాదు మీరు నాకు హెల్ప్ చేయాలి, నన్నే మీరు ఇక్కడి నుంచి తప్పించి బయటికి తీసుకుపోవాలి, ఇది కేవలం మీరు మాత్రమే చేయగలరని మీకు చెప్తున్నాను. అప్పుడే అక్కడికి వస్తారు అకిరా ఫ్రెండ్స్. అరే ఆ అమ్మాయి ఇష్టం లేని పెళ్లి చేసి వెడ్డింగ్ ప్లానర్గా మనం సంతోషంగా ఉండలేంరా, ఎలాగైనా ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి బయటపడేరా అంటారు ఫ్రెండ్స్. సరే మీరందరూ ఒక పని చేయాలి, ఎవరికీ అనుమానం రాకుండా మీరు పెళ్లి పనుల్లో ఉండండి, నేను వైష్ణవిని తీసుకుని బయటికి వెళ్తాను, ఆ తర్వాత మీకు సిగ్నల్ ఇస్తాను, మీరు వచ్చేయండి అంటాడు అకిరా. బాగా రాత్రి అవుతుంది. అందరూ ఎవరి పనులు వారు బిజీగా ఉంటారు. అప్పుడు అకిరా వైష్ణవ్ దగ్గరికి వచ్చి పెళ్లి డ్రెస్ తీపించేసి నార్మల్ డ్రెస్ వేసుకోమంటాడు. అకిరా వైష్ణవ్ చేపట్టుకొని కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న జీప్లో కూర్చోబెడతాడు. అందరూ వచ్చి జీప్ ఎక్కుతారు. అలా అకిరా వైష్ణవిని తీసుకుని ఆ రాత్రి ఆ ఊరు దాటుతాడు. తెల్లవారుతుంది. పెళ్లి కూతురు కనిపించడం లేదని ప్రకాష్ రాజుకు తెలుస్తుంది. ఇదంతా బాలుగాడు పని అని వాడిని ఎక్కడున్నా ముహూర్తం సమయానికి ఇక్కడ ఉండాలా అని వాళ్ళ మనుషుల్ని పంపిస్తాడు. కట్ చేస్తే అకిరా వాళ్ళ ఫ్రెండ్స్తో, రేయ్ నా మీద నమ్మకంతో ప్రాబ్లమ్స్తో ఇరుక్కోవద్దు, మీరు వెళ్ళండి అంటాడు అకిరా. రే జాగ్రత్త అని పక్కరించి వెళ్ళిపోతారు అకిరా ఫ్రెండ్స్. అలా అకిరా ఇంకా వైష్ణవి కారులో ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళ ప్రయాణం కొనసాగుతుంది. ఆ ప్రయాణంలో వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గా మారుతారు. ఇంతకీ నీకు ఈ పెళ్ళి ఎందుకు ఇష్టం లేదంటాడు అకిరా. నాకు ఒక రాక్షసుడితో పెళ్లి జరుగుతుంది, అది నాకు ఇష్టం లేదు. వాడొక మృగం, ఈ సీమలో తన గుప్పెట్లో పెట్టుకుని ఎన్నో ఆకృతాలు చేస్తున్నాడు. ఇంతకీ ఎవరతను అంటాడు అకిరా. వాడే వీరప్రతాప్ రెడ్డి అలియాస్ కార్తికేయ. కట్ చేస్తే కార్తికేయ తన మనుషులతో పెళ్లి బట్టలతో మండపానికి వస్తాడు. ఎలాగైనా వాడిని చంపి వైష్ణవిని తీసుకువస్తాను అంటాడు కార్తికేయ. అప్పుడే అక్కడికి వస్తాడు ప్రకాష్ రాజ్ తమ్ముడు తనికెళ్ళ భరణి. ఆ వెడ్డింగ్ ప్లానర్ మన అమ్మాయిని తీసుకువెళ్ళాడు అంటాడు ప్రకాష్ రాజ్. వాడు వెడ్డింగ్ ప్లానర్ కాదు, వాడి పేరు బాలు కాదు, వాడి పేరు గని. ముంబై అండర్వరల్డ్ ఏలిన గనీబాయ్ అంటాడు తనికెళ్ళ భరణి. అందరూ షాక్ అవుతారు. ఇక్కడ ఇంటర్వెల్. కట్ చేస్తే అది ముంబై. ముంబై మొత్తం అండర్వరల్డ్ చేతిలో ఉంటుంది. ముంబై అండర్వరల్డ్కి డాన్ సోను సూద్, అందరూ సోనుబాయ్ అంటారు. ఇక్కడ ఇతను చెప్పిందే ఫైనల్, ఎవ్వరూ ఎదురు చెప్పకూడదు. దందాలు, స్మగ్లింగ్, డ్రగ్స్ ఇలా ఎన్నో చీకటి వ్యాపారాలు చేస్తుంటాడు. ఇతని రైట్ హ్యాండ్ అజయ్. కట్ చేస్తే అకిరా చిన్నప్పుడే తన తల్లిదండ్రుల్ని మాఫియా పెట్టిన ఒక బాంబ్ బ్లాస్ట్లో పోగొట్టుకుంటాడు. అప్పుడు అకిరాని చేరదీసి అన్ని తానై పెంచుతాడు మురళీ శర్మ. అలా గని పెరిగి పెద్దవాడైతాడు. గనికి కోపం ఎక్కువ, అన్యాయాన్ని సహించడు. అలా గని ఎంతో హ్యాపీగా ఉంటాడు. అప్పుడు అండర్వరల్డ్ అకిరా ఫాదర్ మురళీ శర్మని చంపేస్తుంది. అప్పుడు అకిరా నిప్పు కణంలా మారుతాడు. మాఫియా వాళ్ళని ఒక్కొక్కరిగా చంపుతాడు. సోనుబాయ్ రైట్ హ్యాండ్ అయిన అజయ్ని ముంబై వీధుల్లో పరిగెత్తించి చంపుతాడు గని. అలా సోనూ సూద్ మనుషులందరినీ చంపేస్తాడు గని. చివరిగా సోనూ సూద్ డెన్లోకి వెళ్ళి సోనూ సూద్ని చంపేస్తాడు గని. అప్పుడు అందరూ గని బాయ్ గని బాయ్ అంటారు. ఆపండి, నేను ఏ బాయ్ని కాను, ఇక నుంచి ముంబైలో బాయ్ అనేవాడే ఉండకూడదు. ముంబై సిటీ ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా అండర్ వరల్డ్ మాఫియా ఇటువైపు వచ్చారో అని మాస్ వార్నింగ్ ఇస్తాడు. అలా గనీబాయ్ ముంబై సిటీలో ఉండడం ఇష్టం లేక ఈ సిటీకి వచ్చాడు. ఇక్కడ సప్తగిరి పరిచయం కావడంతో తన దగ్గరే వెడ్డింగ్ ప్లానర్గా చేరాడు. అలా వాడు ఈ పెళ్లికి వెడ్డింగ్ ప్లానర్గా వచ్చాడు అని ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు తనికెళ్ళ భరణి. ప్యారలల్గా ఇదే స్టోరీని వైష్ణవికి చెప్తాడు అకిరా. వైష్ణవి కంటతడి పెడుతుంది. ఇటు తనికెళ్ళ భరణి వాడిని చంపాలంటే ఆవేశం ఒకటే సరిపోదు, ఆలోచన కావాలి. మన అమ్మాయి వాడి దగ్గర ఉంది. ఇటు ఆవేశంతో ఊగిపోతుంటాడు కార్తికేయ. కార్తికేయ తన మనుషులతో 10 సుమోలలో అకిరాని వెంబడిస్తాడు. ఇది చూసిన అకిరా జీపుని స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు. ముందర అకిరా బండి, వెనకాల కార్తికేయ బండ్లు. అలా గంటపాటు చేజింగ్ కొనసాగుతుంది. ఆ చేజింగ్లో అకిరా అందరితో ఫైట్ చేస్తాడు. కార్తికేయ మనుషులు అకిరాని చుట్టుముడతారు. అకిరా కారులోంచి దిగుతాడు. అక్కడి కార్తికేయ వస్తాడు. ఏరా మర్యాదగా అమ్మాయిని వదిలేయ్ అంటాడు. చేయి పట్టుకుంది వదలడని కాదు అని వైష్ణవి చేతిని పట్టుకుంటాడు అకిరా. ఇక్కడ ఒక మాస్ ఫైట్ జరుగుతుంది. ఆ ఫైటింగ్లో అకిరా అందరినీ కొట్టేసి వైష్ణవిని అక్కడి నుంచి తీసుకుపోతాడు. కార్తికేయ కోపంతో ఊగిపోతుంటాడు.
అప్పటికే రాత్రి కావడంతో వైష్ణవి ఇంకా అకిరా ఆ అడవిలో ఒక చెట్టు కింద తలదాచుకుంటారు. ఇక్కడ అకిరా అండ్ వైష్ణవి మధ్యలో డ్రీమ్ సాంగ్. కట్ చేస్తే ఇటు కార్తికేయ అకిరా ఫ్రెండ్స్ని కిడ్నాప్ చేసి సీమకు తీసుకువస్తాడు. అలా అకిరా రాయలసీమకి రావాల్సి వస్తుంది. అకిరా కారులోంచి దిగుతాడు. కారులో వైష్ణవి ఉండదు. ఏరా అమ్మాయి ఎక్కడ అంటాడు ప్రకాష్ రాజ్. కార్తికేయ కోపంతో అకిరాను కొడతాడు. అకిరా వెళ్ళి దూరంగా పడతాడు. అమ్మాయి ఎక్కడరా అంటాడు కార్తికేయ. అమ్మాయి సేఫ్, నా వాళ్ళని తీసుకుపోవడానికి ఇక్కడికి వచ్చాను, తీసుకుపోతానంటాడు అకిరా. రేయ్ ఇది నా సీమరా, నన్ను కాదని నువ్వు ఏం చేయలేవు అని అకిరాని కొట్టబోతాడు. అప్పుడు అకిరా కార్తికేయ చేతన అడ్డుకుంటాడు. అలా కార్తికేయ అకిరా ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటారు. అప్పుడు అకిరా అసలైన గనీ బయలా మారతాడు. అక్కడున్న ఒక్కొక్కరిని చీల్చి చెండాడతాడు. అందరితో మాస్ ఫైట్ చేస్తాడు. అందరూ చనిపోతారు. అది చూసి భయంతో పారిపోతాడు కార్తికేయ. అప్పుడు గని పరిగెత్తుకుంటూ వెళ్ళి కార్తికేయ తల తెగ నరుకుతాడు. కార్తికేయ చనిపోతాడు. అలా అకిరా ముంబైలో మాఫియాని, సీమలో ఫ్యాక్షనిజాన్ని అంతం చేస్తాడు. అలా అకిరా ఒక అమ్మాయి కోసం పోరాడి అందరి దృష్టిలో బాలు ABCDFలా మారతాడు. A boy can do everything for a girl. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్ట్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.